జగన్మోహన్ రెడ్డి గారు ఇందాక ఒక కామెంట్ చేశారు మళ్ళీ ప్రెస్ కాన్ఫరెన్స్లో, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిశ్రమలు తరిమేస్తున్నారు, ప్రెస్ పరిశ్రమలు వెళ్ళిపోతున్నాయి అనేది ఆయన లేవనెత్తిన అంశం, భయపడిపోతున్నారు అనేది.
అవును. అవును.
దానికి ఆయన చెప్పినటువంటి ఎగ్జాంపుల్ ఏంటంటే అరబిందో వాళ్ళకి అన్యాయం జరుగుతుందనే దాన్ని ఆయన ఒకటి ఎస్టాబ్లిష్ చేశారు.
అవును.
రెండోది ఇంకొకటి ఏదో కూడా చెప్పినట్టున్నారు. అసలు ఆశ్చర్యకరమైన అంశం ఏంటంటే అరబిందో కంపెనీని జగన్మోహన్ రెడ్డి గారు తన అధికారాన్ని అడ్డం పెట్టుకొని కాకినాడ పోర్టు కేవీరావు వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి బలవంతంగా షేర్స్ని లాక్కొని తీసుకున్నారనేది స్పష్టంగా రికార్డ్ ఎవిడెన్స్ తోటి సహా వచ్చినాయి.
అవును. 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 అవును.
ఆయన కంప్లైంట్ ఇస్తే ఆయన కంప్లైంట్ బేస్ చేసుకుని కేసు రిజిస్టర్ చేయబోతే శరత్చంద్రారెడ్డి వద్దు అని చెప్పని సెటిల్మెంట్ చేసుకొని ఆ షేర్స్ని వెనక్కి ఇచ్చేసి ఆ డబ్బుల్ని తీసేసుకున్నారు.
అలా చేసి అవును.
క్లియర్గా అది రెండు వందల కోట్ల రూపాయలు, రెండు వందల అరవై కోట్లు ఎంతో ట్రాన్సాక్షన్ జరిగింది.
అవును.
దానికి వాళ్ళు చేసింది ఏంది, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిది వందల అరవై కోట్ల రూపాయలు పెనాల్టీ వేసి నువ్వు ఆ పెనాల్టీ కట్టకపోతే నిన్ను మేము లాక్ చేస్తామని బెదిరించి ఆ రకంగా తీసుకున్నారు.
అవునండి.
ఇది క్లియర్గా కనపడింది, ఎస్టాబ్లిష్ అయింది, దాంతో వదిలేశారు. మరి ఇప్పుడు అరబిందో కంపెనీ షేర్స్ వెనక్కి ఇవ్వటానికి జగన్మోహన్ రెడ్డి గారు తప్పుగా భావిస్తున్నారంటే ఇది మొత్తం వెనక జగన్మోహన్ రెడ్డి గారు నడిపించారనేది స్పష్టంగా అర్థమవుతుంది కదా. ఇది సరే ఓకే. చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి ఒక ఐకాన్ ఏంటి? ఆయన పరిశ్రమలను తీసుకురావటంలో ఆయనకు ఉన్నటువంటి అనుభవం. ఆయన అమరావతి విషయంలో అట్లాగే చేశారు, పోలవరం విషయం అట్లాగే చేశారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఏదైతే విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ కాకుండా దానికి పదిహేను వేల కోట్ల రూపాయల డబ్బులు తీసుకొచ్చారు.
యాహ్!
ఇట్లా అనేకమైనటువంటి తీసుకొచ్చారు. ఇప్పుడు వస్తున్నటువంటి కంపెనీలు, ఇప్పుడు వస్తున్నటువంటి అన్ని చూస్తే రాబోయేటువంటి ఒక రెండు సంవత్సరాల వ్యవధిలో నాలుగు లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ రాబోతున్నాయని చాలా స్పష్టంగా చెప్తున్నారు.
యాహ్!
రెన్యూబుల్ ఎనర్జీ కావచ్చు, చాలా వస్తున్నాయి.
అవునండి.
సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పోయినటువంటి ఒక్కసారి మనం చూసుకుంటే మనం వేసుకున్నటువంటి బన్నీలు, బనియన్లు, డ్రాయర్లు, చివరికి ఆ జాకీ కంపెనీ వాడిని కూడా బెదిరించి పంపించేశారు కదా.
జాకీ కంపెనీ సంబంధించి అవునండి.
అపోలో టైర్స్ వెళ్ళిపోయినాయి. కియాని బెదిరించారు కదా, కియాని అట్లా పెట్టి గన్ను పెట్టి బెదిరించాడు కదా.
అవును. గోరంట్ల మాధవ్ దగ్గరుండి.
ఆయన ఎవరో ఎం గోరంట్ల మాది ఇట్ట పెట్టి నిన్ను అని చెప్పని బెదిరించేసి వాళ్ళని రాకుండా ఆపేశారు కదా.
గోరంట్ల మాధవ్. యాహ్! యాహ్!
లూలు మాల్ వెళ్ళిపోయింది కదా, లూలు మాల్ వెళ్ళిపోయింది కదా, ట్రైటాన్ బ్యాటరీస్ అయిపోయింది, ప్లాంకిన్ టెంపుల్ టెన్ వెళ్ళిపోయింది కదా, ఇన్ని వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది. అవునండి. అమర్రాజా బ్యాటరీస్.
అమర్ రాజా బ్యాటరీస్ ఎంత బెదిరించి ఎంత ఇబ్బంది పెట్టారు.
అవునండి.
పరిశ్రమలు ఎవరన్నా రానిచ్చారా? ఎవరన్నా వ్యాపారం చేయనిచ్చారా? ఎవరన్నా ఇన్వెస్ట్మెంట్స్ పెట్టనిచ్చారా? ప్రతి ఒక్కరిని బెదిరించడం, ప్రతి ఒక్కరి దగ్గర లాక్కోవటం, ప్రతి ఒక్కరి దగ్గర డిమాండ్ చేయటం, ఇదే కదా జరిగింది. ఇది సరైనటువంటి నిర్ణయమా? ఇది నిర్ణయమా సరైనటువంటిది? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పారిశ్రామికవేత్తలు భయపడినంత ఎవరు భయపడలే.
ప్రతి ఒక్కరూ కప్పం కట్టమన్నారు, ప్రతి ఒక్కరూ వాటాలు ఇవ్వమని చెప్పని బెదిరించారు. దాంతో చాలామంది భయభ్రాంతులకు గురయ్యారు.
ఇప్పటికీ భయపడుతున్నారండి రావడానికి,
ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు నేను వస్తానన్నప్పుడల్లా ఒక వ్యాపారస్తులు భయపడుతున్నారు.
భయపడుతున్నారు.
అందుకని ఏంటంటే వాస్తవాలని దాపెట్టకూడదు. వాస్తవాలు ఏం జరిగింది అనేది ప్రజలకు తెలుసు. విశాఖలో ఎన్ని కంపెనీలు వెళ్ళిపోయినాయి, కియా లాంటిది ఏంటి, అమర్రాజా బ్యాటరీస్ లాంటిది ఏంటి, వెళ్ళిపోమన్నారు కదా.
అవును అవును, నమస్కారం పెట్టి మరి వెళ్ళిపోమన్నారు, మరి పెట్టారండి.
అమర్రాజా సజ్జల రామకృష్ణారెడ్డి వెళ్ళి నమస్కారం పెట్టి వెళ్ళిపోమంటున్నాం అని చెప్పని అన్నారు కదా. వాళ్ళు వచ్చి Hyderabad లో పెట్టారు కదా కంపెనీ.
యా
ఇవన్నీ కొన్ని చెప్తా పోతే చాలా ఉన్నాయి. సరే, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇది కూడా వేగవంతం అవుతూ ఉంది.
ఎస్,
బట్ దాని మీద ఏంటంటే ముందుగా బురద వేయటం, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి కంపెనీలు కాపాడేటువంటి ప్రయత్నం, కాపాడుకునేటువంటి ప్రయత్నం తప్ప నిజంగా ప్రజల పనికి వచ్చే కాదు అనిపిస్తుంది.
అంతే. అంటే ఆయన
అజిత్ గారు,
ఆయన ఆయన హయాంలో కూడా కంపెనీస్ వచ్చాయండి. అప్పడాల కంపెనీలు, బొబ్బట్లు కంపెనీస్ కూడా ఎంఓఏలు కుదుర్చుకున్నామని కూడా చెప్పడం జరిగిందండి.
అజిత్ గారు ప్లే చేయండి.
బైట్స్ ఉన్నాయి సార్, కొద్దిగా బైట్స్. Yes, bytes please.
కడపలో స్టీల్ ఫ్యాక్టరీ పెట్టడానికి ముందుకు వచ్చిన సజ్జన్ జిందాల్ని బెదరగొట్టి పంపించాడు. అరబిందో సంస్థను వీళ్ళే బెదిరించి పంపించేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. వీళ్ళ హయాంలో పారిశ్రామికవేత్తలు ముందుకు వచ్చి పరిశ్రమలు పెట్టడానికి భయపడే పరిస్థితులకి రాష్ట్రాన్ని తయారు చేశారు. మరోవైపున చూస్తే ఉద్యోగాలు ఒకవైపున రాకపోగా మరోవైపున.
అమర్ రాజా బ్యాటరీస్ అర్జెంటుగా వెళ్ళిపోతుందని వాళ్ళు పోవడం కాదు, ప్రభుత్వం పొమ్మంటోంది. బాబు దండం పెట్టి మీరు కంట్రోల్ చేయలేనివి ఏమన్నా ఉంటే ఇక్కడ వద్దు. యాభై ఐదు మందిని చెక్ చేస్తే నలభై ఒక్క మందికి దాని ప్రభావం లెడ్ లోపల ఉన్నట్టు బ్లడ్లో తేలింది. గల్లా రామచంద్ర నాయుడు గారు లేదంటే గల్లా జయదేవ్ గారు టీడీపీ అనో చేసింది కాదు, వాళ్ళనే కాదు ఇంకా చాలా మంది మీద పోతున్నాయి, కేసులు పెడుతున్నారు, జరుగుతాయి ఖచ్చితంగా.
ఇలా లాంచింగ్ ప్రోగ్రామ్ లో కార్ మీద సంతకం పెట్టమని చెప్తే నాకు కడుపులో మండి, Kia car is roll out, our young and energetic is ruled out అనే మాటను కూడా రాసి సంతకం పెట్టడం జరిగింది. వారు ఇంకా కూడా చంద్రబాబు నాయుడు గారి మత్తులోనే ఉన్నట్లున్నారు, చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్ లోనే ఉన్నట్లున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమి ఆలోచనతో ఉన్నారు? లోకల్ పీపుల్ కు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉద్యోగాలు అనే మాటను చెప్పడం జరిగింది. ఆ మేరకు వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చి తీరాల్సిందే.
పెట్టుబడులు వస్తున్నాయి. మీరు చూసారు, ఒక టీసీఎస్ కానీ, ఆర్సెలర్ మిత్తల్ కానివ్వండి, ఎన్టీపీసీ గ్రీన్ కానివ్వండి, రిలయన్స్ సిబిజీ ప్రాజెక్టులు కానివ్వండి, ఇట్లా అనేక పెట్టుబడులు ఎప్పుడు రాని విధంగా మన రాష్ట్రానికి వస్తున్నాయి. గత ప్రభుత్వం కనీసం గుంటలు కూడా పూడ్చలేదు. ఆ గుంటలు పూడ్చే కార్యక్రమం కూడా మేము తీసుకుంటున్నాం.
అంతే. అన్నన్ని కంపెనీస్ వస్తున్నా సరే ఈయన మరి మాట్లాడే విధానం అబద్ధాలకి పేటెంట్ లాగా.
అంటే జ కొంచెం ఆయన కంగారు పడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. కంగారు పడే ఎన్ని ఇది చేసే ప్రయత్నం, ఎందుకంటే కంపెనీలు వస్తున్నాయి, పెట్టుబడులు వస్తున్నాయి, అవి తట్టుకోలేక ఆయన ఒక రకమైనటువంటి ఇది చేస్తున్నాడు. మనం చూసాం కదా ఇప్పుడు ఒక సింపుల్ లాజిక్ ఏంటంటే, ఇందాక ఎంపీ చెప్పింది, సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పింది, ఇంకెంతకంటే ఇంక ఎగ్జాంపుల్స్ ఏం కావాలి ప్రజలకి, ఇంకెంతకంటే ఏం అర్థం కావాలి అంటే వాళ్ళ విధానం ఆలోచన వేరు, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క స్కూల్లో ఫిలాసఫీ వేరు, అది సిలబస్సే వేరు, అది ఈ ఈ సిలబస్ అది అది ఆయన చూడండి వీడు బెదిరిస్తాడు,
యా, వేరు. అవును అవును, కియా అతనప్పుడు బెదిరించారని. ఎందుకంటే దానికి సంబంధించిన యాన్సిలరీ యూనిట్స్ అని కూడా వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోవడం జరిగింది.
వాడు భయపడిపోయాడు ఆ కియా అతను,
అవునండి.
అది గన్ను పెట్టాడు చూడండి, పాపం వాళ్ళందరూ కంగారు పడిపోయారు, ఒక ఎంపీ.
యా.
సరే ఏదన్నా కానీ జరుగుతుంది. సరే అజిత్ గారు,
వంశీ గారు అక్కడ కంగారు పడే సందర్భంలో పక్కనున్న ఒక లేడీ ఎంప్లాయ్ ఉంది కదా వంశీ గారు, ఆమెని తాట తీస్తానని చెప్పి చెప్పారు వంశీ గారు, గోరంట్ల మాధవ్ గారు. అంటే తాట తీస్తానని చెప్పి డైరెక్ట్గానే బెదిరించారు వంశీ గారు.
ప్రజలు తీశారు కదండి అజిత్ గారు, ప్రజలు తీశారుగా, ప్రజలు తీశారుగా.
అక్కడేమి ఇండైరెక్ట్గా కానీ ఇంకొకటి ఇంకొకటి కాదు, చాలా డైరెక్ట్గానే బెదిరించారు. అదేవిధంగా ఆయన చక్కగా ఒక నినాదం కూడా తయారు చేసుకున్నారు, కియా రోల్డ్ అవుట్, ఇక్కడ లోకల్ యూత్కి ruled out, employment ruled out అని చెప్పి ఒక నినాదం కూడా తయారు చేసుకొని ఒక రకంగా పూర్తిగా లోకల్ వాళ్ళకి ఇంకా చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లోనే నడుస్తున్నట్టుంది. అంటే ఒక ఫ్యాక్టరీ, ఒక ఎంప్లాయ్మెంట్ ఇచ్చేది, ఒక ప్రొడక్షన్ యూనిట్, దానికి లోకల్గా గవర్నమెంట్ ఎవరని అనే దానికంటే కూడా ఇంటర్నేషనల్గా ప్రసిద్ధి చెందిన కియా కార్లు అంతర్జాతీయ అంతర్జాతీయ కంపెనీకి ఎవరు వాళ్ళకి అంటే ఎవరు లోకల్గా ఉన్నా వాళ్ళ నుంచి వీళ్ళు ఒక రకంగా రాష్ట్రానికి అదొక ప్రైడ్ కదా వంశీ గారు.
ఏది అంతర్జాతీయ కంపెనీ, కియా కార్ల కంపెనీ.
అలాంటిది ఇంకా అంటే వాళ్ళకు కూడా పాలిటిక్స్ అంటగట్టి వాళ్ళ డైరెక్షన్ కాదు నా డైరెక్షన్లో నడవమన్నట్లుగా అక్కడ కనిపిస్తోంది వంశీ గారు. దాంతోపాటు అంతకుముందు సజ్జల గారు మాట్లాడింది కూడా, ఇంకా అనేక మందికి మేము పొల్యూషన్ ఇవి టెస్టులు చేయిస్తాము, ఇంకా అనేక మంది మీద ఉన్నాయి ఇవన్నీ కూడా అని చెప్పారు వంశీ గారు.
ఓకే.
అంటే ఒక రకంగా ఆ పాలసీ ఏంటి అని అనేది ఖచ్చితంగా కనిపిస్తోంది. దానికి అనుగుణంగానే మీరు చెప్పారు కదా వంశీ గారు, వరుసగా ఫాక్స్కాన్ కానీ లేదంటే టాటాకి సంబంధించి టైటానియం బ్యాటరీస్ కానీ, చివరికి రిలయన్స్ వాళ్ళు ఎంపీ ఇచ్చిన రిలయన్స్ వాళ్ళకి ఎంపీ సీట్ ఇచ్చినా కూడా వాళ్ళు కూడా ఉండలేదు వంశీ గారు. ఎలక్ట్రానిక్ సిటీలో అంతకుముందు గవర్నమెంట్లో వాళ్ళు ఎలక్ట్రానిక్ సిటీలో భారీ పెట్టుబడులు పెట్టడానికి వచ్చిన వాళ్ళు వాళ్ళు కూడా కనీసం పెట్టుబడులు పెట్టలేక చివరికి ఎంపీ రాజ్యసభ సీట్ ఇచ్చినప్పటికి కూడా.
ఎస్.
అదేవిధంగా లూలు మాల్ వంశీ గారు అదానీని అంత ప్రోత్సహించి అన్ని పవర్ ప్రాజెక్టులు ఇన్ని చేసినా కానీ అదానీ డేటా సెంటర్ని ఏర్పాటు చేయలేదు వంశీ గారు. అంటే ఇన్ని ఎన్ని తాయిలాలు ఇచ్చినా అంటే వాళ్ళ బిజినెస్ల్లోకి వస్తే ఓకే, లేకుండా వాళ్ళ బిజినెస్ల్లోకి రాకుండా ఇండిపెండెంట్గా వాళ్ళు ఏదన్నా ఎస్టాబ్లిష్ చేసే పని అయితే మాత్రం ఇక ruled out Rolled out అని అనే విధానమే అక్కడ కనిపించింది వంశీ గారు.
okay.